తెలుగుదేశం ప్రభుత్వం తీసుకున్న ఉచిత ఇసుక విధానంతో నిర్మాణ రంగం తిరిగి ఊపందుకుందని తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంట్ అధ్యక్షులు సమర్తి జగన్మోహన్ రాజు అన్నారు ఉచిత ఇసుక విధానం అమలులోకి వచ్చిన సందర్భంగా మంగళవారం రాజంపేటలోని తన క్యాంపు కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ తమ ప్రభుత్వం పేదల కోసం ఉచిత ఇసుక పాలసీని తీసుకొచ్చిందన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు ఇసుకను దోచుకోవడమే యాభై వేల కోట్లకు పైగా దోపిడీ చేసి పేదల బతుకులను సమాజ అభివృద్ధిని తుంగలోకి ఎదుకినటువంటి వైసీపీ ప్రభుత్వానికి దీటుగా తెలుగుదేశం ప్రభుత్వం ఇసుకను గనక ఉచితంగా ఇస్తే అటు పేదల యొక్క సొంతింటి కళ నెరవేరుతుంది భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి దొరుకుతుంది అలాగే సమాజంలో నిర్మాణ రంగం అభివృద్ధి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయి సమాజం అభివృద్ధి చెందుతున్నటువంటి ఆలోచనతో ఎన్నికల ముందు మేము ఇసుకను ఉచితంగా ఇస్తాం ఇన్ని రకాలుగా సమాజాన్ని నాశనం చేస్తున్నటువంటి ఇసుకను ఉచితంగా ఇస్తున్నామని చెప్పి మేము ఎన్నికలకు వెళ్ళాం ప్రజలు మాకు స్పష్టమైన తీర్పు ఇచ్చిన తర్వాత కేవలం నెలలోపే ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుంటూ ఇవాళ చంద్రబాబు గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఉచితంగా ఇసుక ఇవ్వడం అనేటటువంటిది ఈ సమాజానికి ఎంతో అభివృద్ధి వస్తుంది ఇవాళ నిర్మాణ రంగ కార్మికులైతే కనుక ఎంతో సంతోషంగా ఉన్నారు da lantacura మాకు ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు అయితే కనుక గతంలో మూడు లక్షలు ఇసుక పెట్టేవాళ్ళం ఇవాళ రెండు లక్షల పైగా మాకు ఇసుకతో డబ్బులు మిగులుతుంది తక్కువ డబ్బులతోనే ఇల్లు కట్టుకుంటామనేటువంటి ఉత్సాహంతో ఎప్పుడెప్పుడు ఇల్లు కట్టుకున్నామా అనేటువంటి ఎదురు చూసేటువంటి తరుణాల్లో ఇంత మంచి నిర్ణయాన్ని ఇంత తక్కువ టైంలో తీసుకున్నటువంటి చంద్రబాబు గారిని అభినందిస్తూ ఇవాళ పేద ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు ఆ సెలబ్రేషన్లో భాగంగా భవన నిర్మాణ కార్మికుల సమక్షంలో వారికి మేము పాలాభిషేకం చేసి కృతజ్ఞత తెలుపుకుంటున్నాం